newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం శ్రీనివాసచార్యులపేటలో జరిగిన గడప గడపకు మన ప్రభుత్వం నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాపతి tammineniseetaaram ఈయన మాట్లాడుతూ, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వైఎస్ఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన నాటి నుండి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. శుక్రవారం ఆమదాలవలస మండలం శ్రీనివాసచార్యులపేట పంచాయతీ పరిధిలో మండాది, ఈసర్లపేట గ్రామాలలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు.
శివసంతు అమ్మా, నువ్వేంటా తల్లి? రైట్, నీకు డ్వాక్రా రుణమాఫీ అయిందిరా తల్లి. ఇల్లు శాంక్షన్ అయింది, కట్టుకున్నావా? అవతల సెకండ్ ఎవరో తల్లి బాగా కట్టుకున్నారు. ఆ? ఇవన్నీ కలిపితే మీకు నాలుగు. సంచుల రాజారావు మా పెన్షన్ ఇంటికే తెచ్చిస్తున్నారు కదా ఆయనకి. ఆ? రైట్, ఈ పెన్షన్ వల్ల ఈ నాలుగున్నరేళ్ళలో ఒక లక్ష ముప్పై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయింది. అంతే కదరా తల్లి? ఇవి మనకు అందుతున్నాయో లేదో తెలుసుకోమని జగన్ గారు. ఆ? అమ్మా నీకు.